ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రత్యక్షపు గుడారపు లోహములు అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈ అంశంలో భాగంగా గత ఎపిసోడ్లో ప్రత్యక్షపు గుడారములో ఇత్తడి యొక్క వాడుకను, ఇత్తడి ఉపయోగించిన భాగములు దేనికి పోలికగా ఉన్నవో ఆ విషయములను మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో ఇత్తడి మానవ స్వభావానికి ఎలాగూ పోలికగా ఉన్నదో మనం చూద్దాం. సందేశములోనికి వెళ్లే ముందు ఒక జరిగిన సంఘటనను మీతో పంచుకొనివ్వండి. ఒక వాడలో పనిచేసే ఇంజనీరు ఆ వాడలోని వివిధ భాగాలను చూడటానికి కొంతమంది సందర్శకులను ఆహ్వానించాడట. వారొచ్చి ఆ వాడలోని వివిధ భాగాలను పరిశీలించి చూస్తున్నారు. వారు అలా పరిశీలిస్తూ ఇత్తడి పరికరాలు కలిగినటువంటి భాగానికి వచ్చారు. అక్కడికి రాగానే సందర్శకులందరూ ఆశ్చర్యంతో ఆ ఇత్తడి సామాగ్రిని తదేకంగా చూస్తూ ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత ఆ ఇంజనీర్ను వారు ఇలాగూ ప్రశ్నించారు, అయ్యా, ఈ ఇత్తడి సామాగ్రిని మీరు ఎన్ని రోజులకు ఒక్కసారి మెరుగు పెడతారు అని అడిగారు. అప్పుడు ఆ ఇంజనీరు, మేము ప్రతిరోజు ఈ ఇత్తడి సామాగ్రిని మెరుగు పెడతాము. ఏ రోజైనా ఈ ఇత్తడి సామాగ్రిని మెరుగు పెట్టకపోతే అది మందగిల్లి పాతదిగా కనబడుతుంది, అది వీక్షకులను ఏమాత్రమో ఆకర్షించదు అని చెప్పాడు. విశ్వాసి యొక్క స్వభావము ఇత్తడితో పోల్చదగినది. ఇత్తడిని ప్రతిరోజు మెరుగుపెట్టినట్లు మనము ప్రతిరోజు క్రీస్తు పాదాల చెంతకు వెళ్ళి క్రీస్తు రక్తములో కడగబడిన వారముగా ఉండాలి. అప్పుడే మన మనస్సు, మన ఆత్మ ప్రకాశిస్తుంది. ప్రియులారా, ప్రత్యక్షపు గుడారములో ఇత్తడిని అనేక విడి భాగాలకు వాడారు. ముఖ్యంగా గంగాళము తయారు చేయుటలో ఇత్తడిని వాడారు. ఆ గంగాళము దగ్గరకు దేవునికి మానవునకు మధ్యవర్తిత్వం చేసే యాజకులు అక్కడికి వెళ్ళి వారు తమ కాళ్ళను కడుక్కుంటారు. అలాగే ఇత్తడి యొక్క మరొక లక్షణం ఏమిటంటే, ఇశ్రాయేలీయుల స్త్రీలు తాము అద్దముగా ఉపయోగించే ఇత్తడిని ప్రత్యక్షపు గుడారపు నిర్మాణానికై బహూకరించారు. అంటే ఆనాటి దినాల్లో అద్దాలు లేవు గనుక ఇత్తడిని వారు మెరుగుపెట్టి దానిలోనే వారి యొక్క ప్రతిబింబాన్ని చూసుకొని తమ్మును తాము పరిశీలించుకునేవారు. ఇత్తడిలో వారు తమ ప్రతిబింబాన్ని చూసుకున్నట్లు గనుక ఈరోజు మనం కూడా స్వయం పరిశీలన మనం చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదే అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 25వ వచనంలో సెలవిచ్చారు. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ఇత్తడిలో తమ ప్రతిబింబాన్ని చూచుకొని ఇశ్రాయేలు స్త్రీలు సరిచేసుకున్నట్టు నేడును కూడా క్రీస్తు అనబడినటువంటి ఆ గంగాళము దగ్గరకొచ్చి మనల్ని మనము పరిశీలన చేసుకొని క్రీస్తు రక్తముతో కడగబడి పునీతులం కావాలా. ప్రార్థన చేసుకుని ఈ వర్తమానాన్ని ముగించుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు.
ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ప్రత్యక్షపు గుడారములోని ఇత్తడి మానవ స్వభావాన్ని సూచిస్తుందని, ఏ రోజైనా మానవ స్వభావం క్రీస్తు రక్తము చేత కడగబడకపోతే అది మందగిల్లుతుందని మాతో చెప్పారు. కనుక విన్న వీక్షకులందరూ ప్రతిరోజు నీ పాదాల చెంత తమ్మును తాము శుద్ధి చేసుకుని పునీతులవుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.